హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పరమాన్నం ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. దీన్నే పాయసాన్నం, క్షీరాన్నం, పొంగలని కూడా అంటారు. పాలు విరిగిపోకుండా చాలా కమ్మగా వస్తుంది. ఎలాంటి డౌట్స్ లేకుండా పరమాన్నం ఎప్పుడు చేసినా కమ్మగా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్కి ముప్పావు వంతు వరకు బియ్యం పోసుకోండి. పావు వంతు పెసరపప్పు వేసుకోండి. మొత్తం కలిపి ఒక గ్లాస్ తీసుకోండి. ఇప్పుడు అందులో వాటర్ పోసి రెండుసార్లు బాగా కడిగి తర్వాత మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక అర లీటర్ దాకా పాలు పోసుకొని వేడి చేసుకోండి. ఆవు పాలతో చేస్తే మరీ శ్రేష్టమండి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో మనం కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పును వేసేసుకోవాలండి. ఈ పాయస అన్నంలో నేను వాటర్ ఏమీ యాడ్ చేయడం లేదండి. రైస్ మొత్తాన్ని కూడా పాలల్లోనే ఉడికిస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే పాలల్లో అన్నం చక్కగా ఉడుకుతుందండి. ఇలా రైస్ మొత్తం కూడా చక్కగా ఉడికిన తర్వాత అందులో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బెల్లం తురుము లేదా బెల్లం పొడి వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. బెల్లం చక్కగా కరిగిన తర్వాత అందులో మూడు యాలక్కాయలను చితకొట్టి వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ పాయసన్నం కొంచెం దగ్గరకు అవుతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో one and half tablespoon నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు రెండు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పొంగల్లో వేసుకొని కలుపుకోవాలి.
అంతేనండి, పాయసన్నం రెడీ అయిపోయింది. ఇలా కనుక చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.